ఇదిగోండి crosspatti cut చేసుకుందాము. కట్ చేసుకునేటప్పుడు ఏం చేస్తామంటే మనము ఎంత కట్ చేసుకోవాలి అంటే ఓన్లీ బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ అంటే కొంచెం తగ్గించి పెట్టుకుంటే ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే ఇక్కడ డాట్స్ వస్తాయి కాబట్టి కొంచెం తగ్గించి పెట్టుకోండి. తర్వాత మనం మైనస్ టూ ఇంచెస్ చేసినాం. మైనస్ టూ ఇంచెస్ అంటే మూడేళ్ళు, మూడేళ్ళు పెట్టుకుంటే ఇక్కడ నాలుగేళ్ళు పెట్టుకుంది. ఇక్కడ నాలుగు వేలు, ఇక్కడ నాలుగు పెట్టుకొని ఫస్ట్ మంచిగా బాక్స్ వేసుకోండి. చాలా ఈజీ మెథడు. ఫ్రంట్ భాగం కట్ చేసినప్పుడు చాలా మందికి కొంతమంది కన్ఫ్యూజ్ అవుతుంది, crosspatti చాలా కష్టంగా ఉంది. అయితే ఏం చేయాలంటే ముందు భాగంలో మనకి షేప్ పాయింట్ కట్ చేసుకునే విధానంలో ఏమైతే తప్పు చేస్తామో అది మనం తప్పు చేయొద్దు. ఇక్కడ పాయింట్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఎంత వస్తుంది, ఇక్కడ నాలుగు ఇంచులు తీసుకున్నాం. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగు ఇంచులు తీసుకున్నాం, ఫోర్ ఇంచులు. ఈ ఫోర్ ఇంచెస్కి ఇక్కడ మనం త్రీ ఇంచెస్ తీసుకున్నాం. ఎందుకంటే మనం ఇది వన్ ఇంచ్ వన్ ఇంచ్ వేసుకుంటాం, త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలి, హాఫ్ ఇంచే తక్కువ వేసుకోవాలి. ప్లస్ మళ్ళీ ఇక్కడ రెండు వేలు తీసుకోవాలి. వేలు కంటే కొంచెం ఎక్కువ, కొంతమంది సన్న ఉంది, సన్న ఉన్న వాళ్ళకి వేలు కంటే కొంచెం ఎక్కువ ఉంది. ఇది ఇలా కలుపుకుంటే crosspatti అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా crosspatti, ఏం లేదు దీంట్లో. మేము ఇలా కట్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవడమే. ఇవి నాలుగు పీసులు కట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మన ముందు భాగము crosspatti మొత్తం టోటల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది. మొత్తం చూసి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మొత్తం చూడండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, సైజులు బట్టి వీడియోలు ఉన్నాయి, హై నెక్కులు ఉన్నాయి, బోట్ నెక్కులు ఉన్నాయి, నార్మల్ అన్నీ ఉన్నాయి. చూసి మాకు లైక్ చేయండి, ఏదైనా ఉంటే కామెంట్ కూడా చేయండి. కామెంట్ చెప్తే మేము కంపల్సరీ చేస్తాము. కానీ వీడియో మాత్రం చివరి వరకు చూడండి, ప్లీజ్ రిక్వెస్ట్ అనుకోండి, ఇది చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. Okay, bye.